अम्बा शाम्भवि चन्द्रमौळिरबला पर्णा उमा पार्वती। अम्बा शाम्भवि चन्द्रमौळिरबला पर्णा उमा पार्वती। काली हैमवती शिवा त्रिनयनी कात्यायनी भैरवी। सावित्री नवयौवना शुभकरी साम्राज्यलक्ष्मी प्रदा। चित्रूपी परदेवता भगवती श्रीराजराजेश्वरी। चित्रूपी परदेवता भगवती श्रीराजराजेश्वरी।
అందరికీ నమస్కారం. perumal sannidhiకి స్వాగతం. అందరికీ దసరా దశమి శుభాకాంక్షలు. ఈ దసరా పండుగ మీ అందరికీ దశ విధాలుగా మేలు చేకూర్చాలంటూ, మీలో ఉండేటువంటి దశ దుర్గుణాలు తొలగిపోవాలని, దైవిక సంపదతో దైవిక గుణగణాలతో మీరందరూ వెలివిరిసాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మన ఛానల్. నేడు శక్తిమాత అపరాజితాదేవిగా అంటే శ్రీరాజరాజేశ్వరిగా దర్శనమిస్తున్నారు. త్రిపురత్రయంలో మూడవ దేవతగా శ్రీరాజరాజేశ్వరి దేవి మనకు అభయదానం చేస్తుంటారు. శ్రీ విద్య కూటత్రయంలో త్రిపురత్రయంలో మొదటి దేవత బాలా త్రిపుర సుందరి దేవతను మనం నవరాత్రుల్లో తొలి దినాన ఆరాధన చేసుకోగా, మధ్యలో ఉండేటువంటి మధ్యమ శక్తిగా లలితా మహాత్రిపుర సుందరిని ఆరాధన చేసుకున్నాం. ఇక కట్టకడన ఈ చివరి రోజైన విజయదశమి రోజు అమ్మవారు శ్రీరాజరాజేశ్వరి పరాభట్టారిగా మనకు దర్శనమిస్తూ మనందరికీ విజయాన్ని ప్రసాదిస్తారు. నిజానికి నవరాత్రి పండగ మహానవమితో ముగుస్తుంది. అయితే దసరా దశమి అనేది మనం అమ్మవారికి నవరాత్రిని సమర్పించగా ఫలితాన్ని అనుగ్రహించేటువంటి రోజు. కాబట్టి ఈ రోజున అమ్మవారికి విజయ దశమి పర్వదినంగాను దసరా దశమి పర్వదినంగాను చెప్పబడుతూ అమ్మవారికి రాజరాజేశ్వరి అలంకారాన్ని చేసి ఆయుధ పూజను నిర్వహించి అమ్మవారి ఆశీస్సులను తీసుకుంటాము. దసరా పర్వదినం రోజు ఉదయాన్నే నిద్రలేచి నిత్య నైమిత్తికాదులను పూర్తి చేసుకుని అమ్మవారికి లలితా సహస్రనామాలతో కుంకుమార్చనను షోడశోపచార విధానాన అనుసరించి తదనంతరము ఇంట్లో ఉండేటువంటి ఆయుధాలన్నింటికీ కూడా పూజ చేసుకుని లఘుహోమ విధిన హోమ విధానాన్ని చేసుకుని తర్వాత అమ్మవారికి మహానైవేద్యాన్ని సువాసిని పూజను చేసుకోవాలని గురుదేవులు చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ విధానాన్ని కొనసాగించి అమ్మవారి యొక్క ఆశీస్సులు మనం తీసుకోవాలి. జయం తప్ప అపజయమే ఎరుగనటువంటి దేవత అపరాజిత. అమ్మవారు చేసిన ప్రతి యుద్ధంలో కూడా ధర్మాన్ని గెలిపిస్తూ ఆమె విజేతగా నిలబడింది. అమ్మని నమ్ముకున్న వాళ్ళు కూడా అదేవిధంగా ధర్మబద్ధులై ధర్మాన్ని నిలబెట్టేవారై ఉంటారు. అలాంటి ధర్మానికి అమ్మ యొక్క ఆసట ఉంటుందనేది ఈ అవతారంలో ఉండేటువంటి ఆంతర్యం. రాజరాజేశ్వరి పరాభట్టారిక లలితా త్రిపుర సుందరి యొక్క రూపంలోనే ఉంటుంది. పాశాంకుశాలను ధరించి ఇక్షు చాపాన్ని అలాగే పంచబాణాలని ధరించి ఉంటుంది. రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ అంటూ లలితా సహస్రనామం తెలియజేస్తుంది. ఎవరైతే అమ్మను ఆశ్రయించి ఉన్నారో అటువంటి వారికి రాజయోగాన్ని అమ్మ అనుగ్రహిస్తుంది. రాజులకు రాజులైన వారు కూడా అమ్మవారి యొక్క పదముల దగ్గర దాసులుగా అమ్మ యొక్క ఈశ్వరత్వ సిద్ధిని వేడుకొనాల్సిందే అనేటువంటి అంతర్లీనమైనటువంటి సందేశాన్ని ఈ అవతారం మనకు అందజేస్తుంది. అమ్మవారికి ఏదైనా ఒక చిత్రాన్నాన్ని, లడ్డూలను నివేదించి అమ్మవారికి ఇష్టమైన ఎర్రని పుష్పాలతో పూజ చేయటం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులం కావచ్చు. అలాగే దుర్గా సంప్రదాయంలో నేడు ఆఖరి దినాన అమ్మవారికి ఉద్వాసన చెప్పి అమ్మవారికి పలాయనం తెలియజేస్తారు. కాబట్టి ఈ రోజున అమ్మవారికి పెరుగన్నాన్ని, పాలుని నివేదించి వారు కంకణ విసర్జన చేసి దుర్గాదేవి విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. అదే రకంగా చండీ హోమం చేసిన వారు పూర్ణాహుతిని ఈరోజే ఇవ్వటం జరుగుతుంది. అలాగే దేవీ సప్తశతి పారాయణ చేసిన వారు ఈరోజే వారు ఫలశ్రుతిని నివేదించాల్సి ఉంటుంది. అలాగే దేవీ భాగవతం చదివిన వారు 12వ స్కందంలో ఉండేటువంటి దేవి నివాస స్థానమైన మణిద్వీప వర్ణనను ఈరోజే చదువుతారు. అలాగే నేటి విజయ ముహూర్తంలో ఏ పనైనా సంకల్పించినట్లయితే అమ్మవారి అనుగ్రహం దానికి తోడవటంతో ఆ పని చక్కగా విజయవంతమవుతుందనేది పెద్దల నానుడి. అలాగే నేటి దినాన సాయంత్రం వేళ శమీ చెట్టును అనగా జమ్మి చెట్టును చేరుకుని శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అంటూ జమ్మి చెట్టును పూజించి ఆ జమ్మి చెట్టుకునేటువంటి ఒక ఆకును ఇంటికి తెచ్చుకొని దాన్ని భద్రపరచుకోవాలి. ఈ రకంగా దసరా దశమిని అందరూ జరుపుకొని అమ్మవారి యొక్క అవ్యాజ్యమైనటువంటి కరుణను పొందగలుగుతారని మనసారా ఆశిస్తున్నాము. ఈ 9 రోజుల్లో అమ్మవారు వివిధ రకాలైనటువంటి అవతారాల్లో దర్శనమిచ్చి మనందరికీ ఎంతో ఆనందాన్ని చేకూర్చారు. దాంతోపాటుగా మనలో ఉండేటువంటి అవలక్షణాలను కూడా అమ్మవారు దూరం చేశారు. కాబట్టి సున్నితమైన పవిత్రమైన మనసుతో సమాజాన్ని ముందుకు తీసుకువెళ్తూ ధర్మ సంస్థాపన కొరకు మనం చేయగలిగినటువంటి మన వంతు అయినటువంటి సహాయ సహకారాలను చేసుకుంటూ అమ్మ ఆరాధనలో మరిన్ని పూజలు వ్రతాలు చేసుకోవాలని మనసారా కోరుకుందాం. అనన్యా చింతయంతోమా తేజన పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అంటూ భగవానుడైన శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో బోధించారు. నిశ్చలమైనటువంటి భక్తితో ఎవరైతే పూజలు చేస్తూ ఉన్నారో వారి భక్తి చెదరకుండా వారి నిత్య నైమిత్తికాలు ఆటంకం లేకుండా జరగటానికి కావలసినటువంటి యోగాన్ని మాత్రమే భగవంతుడు కలుగు చేస్తాడు. కాబట్టి అట్లాంటి యోగాన్ని భగవతి అయిన లలితా పరాభట్టారిక రాజరాజేశ్వరి పరదేవత మనందరికీ కలగజేయాలని మనసారా కోరుకుందాం. దశ విధములైనటువంటి పాపాల వలన మనుజుడు నీచ స్థితికి దిగజారుతాడు. అట్లాంటి దశవిధ పాపాలను మనకు ప్రక్షాళన గావించింది దసరా పండుగ. 10 రోజులు కూడా రోజుకొక్కొక్క అవలక్షణం చొప్పున మనం విసర్జించి ఆఖరి రోజున పరిపూర్ణమైనటువంటి మనిషిగా, పరిపూర్ణమైనటువంటి మానవత్వం కలిగినటువంటి నరునిగా మనల్ని అమ్మ నిలబెట్టింది. కాబట్టి అమ్మ ఇచ్చినటువంటి ఈ ప్రేమకు, ఈ కరుణకు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆమె బాటలోనే ఆమె యొక్క అనుజ్ఞతో మనందరం మరెన్నో మంచి కార్యక్రమాలు తలపెట్టాలని, మనం తలపెట్టిన ప్రతి కార్యం కూడా అమ్మ దయతో విజయం చేకూరాలని మనసారా కోరుకుందాం. అదేదో ఒక సినిమా పాటలో చెప్పుకున్నట్టుగా, నీ దరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు, నిరతము మాకు నీడగా నిలచి జయము కోరితినమ్మ భవానీ జననీ శివకామిని అంటూ శివకామిని అయినటువంటి ఆ తల్లి మన యందు ఎల్లవెల్లా కూడా అవ్యాజమైన కరుణను కలగచేయాలని, ఆమె ధరినుంటే మనకు భయాలు తొలగాలని, ఆమె దయలుంటే మనకు విజయాలు కలగాలని మనసారా కోరుకుంటూ అందరికీ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు. నేటితో మన నవరాత్రి సిరీస్ అనేది సంపూర్ణమైంది. అలాగే దీపావళికి సంబంధించినటువంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తానని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. దీపావళి సశాస్త్రీయంగా 5 రోజుల పండుగ. 5 రోజులు కూడా ఏ రకంగా జరుపుకోవాలనేటువంటి విధి విధానాలతో మీ ముందుకు మళ్ళీ వస్తానని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. శుభంకురు మహాదేవి సర్వమంగళకారిణి.